హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Revanshi kitchen and vlogs. Sankranti పండుగ వచ్చేస్తుంది. పండగకి ఇంట్లో ఏదో ఒక పిండి వంట చేసుకుంటూనే ఉంటాము. అంతేకాకుండా సెలవులు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి పిల్లలు కూడా ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. సో ఈ వీడియోలో ట్రెడిషనల్గా సజ్జపిండితోటి తీపి రొట్టెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే సజ్జల్ని బాగా 2-3 సార్లు కడిగేసుకొని నీళ్ళన్నీ వంపేసి ఎండలో ఒకరోజు మొత్తం బాగా ఆరబెట్టుకోవాలి తడిపోయేంత వరకు. బాగా ఆరిపోయిన సజ్జల్ని మరేపించుకొని పిండి ఆడించుకోవాలి. కావాలంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చండి. 1 కేజీ సజ్జపిండికి 3/4 కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. తురిమిన బెల్లాన్ని గిన్నెలోకి తీసుకొని చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం అలాంటిది ఏం అవసరం లేదు. కొంతమంది ఇంకొంచెం తీపి తక్కువ తినాలి అనుకున్న వారు అర కేజీ బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ 3/4 కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొన్ని నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల టేస్ట్ మాత్రమే కాదండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా వింటర్ సీజన్లో అయితే ఖచ్చితంగా తినాలి, సో స్కిప్ చేసుకోకుండా వేసుకోండి. ఇలా నువ్వులు వేయించుకున్న తర్వాత అదే బాండీలో సేమ్ క్వాంటిటీలో గసగసాలను కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సజ్జపిండిలో 1 కప్పు వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకుంటున్నాము. అందులోనే వేయించుకున్న గసగసాలు నువ్వులను కూడా వేసుకోవాలి. గసగసాలు నువ్వులు అనేవి అన్నీ వేసుకోవట్లేదండి, కొన్ని పక్కన పెట్టుకుందాము. అందులోనే దంచిన యాలకుల పొడి ఒక 2-3 యాలకులు దంచుకొని వేసుకున్నాము. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కరిగించుకున్న బెల్లాన్ని వేసుకొని కలుపుకోవాలి. బెల్లం నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి ముందు గరిటెతో కలుపుకోవాలి, తర్వాత నిదానంగా చేయి పెట్టి కలుపుకుందాము. బెల్లం నీళ్ళు కూడా ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి అవసరాన్ని బట్టి కలుపుకోవాలి. మ్యాక్సిమం బెల్లం నీళ్ళతోనే పిండిని కలిపేసుకోవచ్చు. ఒకవేళ మీకు చివరిలో ఇంకా పిండి గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం మంచి నీళ్ళని చిలకరించుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. సజ్జ రొట్టెలను ఒత్తుకోవడానికి అనువుగా పిండిని కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని లూజ్గా కూడా ఉండకూడదు. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న సజ్జ పిండిని మీడియం సైజుగా ఉండే బాల్స్ లాగా చేసుకొని ఈ విధంగా క్లీన్గా ఉన్న తడి క్లాత్ మీద కానీ లేదంటే ఏదైనా పాలిథిన్ కవర్ మీద కానీ ఒత్తుకోవాలి. ఇలా సజ్జ రొట్టెల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక పక్క లావుగా ఒక పక్క సన్నగా ఉండకూడదు. సమానంగా పరుచుకున్న తర్వాత పైనుంచి ముందుగా వేయించుకున్న నువ్వులు గసగసాలు వేసుకుంటున్నాము. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఎక్కువ గసగసాలు నువ్వులు నచ్చకపోతే ఇక్కడ స్కిప్ చేసేయచ్చు.
ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒత్తుకున్న సజ్జ రొట్టెలను వేసుకొని కాల్చుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే పైన కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. సో మంటని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా సజ్జ రొట్టెల్ని కాల్చుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ సజ్జ రొట్టెల్ని కాల్చుకోవాలి. రొట్టెలు లోపల దాకా బాగా వేగడానికి కాస్త టైం పడుతుంది. ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. అంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకునే ట్రెడిషనల్ స్వీట్ సజ్జ రొట్టెలు. మీరు కూడా ఈ సంక్రాంతి పండగకి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.